ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం, చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం, మార్చి 30వ తారీఖు 2025 సంవత్సరం మార్చి 30వ తారీఖు రోజున సంవత్సరాది పండుగ వచ్చింది. ఈ సంవత్సరాది పండుగ రోజున నవనాయకులు ఉన్నారు. రాజు రవి, మంత్రి చంద్రుడు, తర్వాత సైన్యాధిపతి గురువు, సైన్యాధిపతి, తర్వాత సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అట్లాగే అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని. మరి రవి చంద్రునకు ఆధిపత్యం, కుజుడు ఒకటో ఆధిపత్యం. రవికి ఆధిపత్యాలు ఎక్కువ ఉన్నాయి. చంద్రుడికి ఒకటే ఆధిపత్యం, కుజుడికి ఒకటే ఆధిపత్యం, బుధుడికి ఒకటే ఆధిపత్యం, గురువుకి ఒకటే ఆధిపత్యం, శనికి ఒకటే ఆధిపత్యం ఇట్లా వచ్చినాయి. కానీ శుభగ్రహాల కంటే పాపగ్రహాల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అల్పవృష్టి, అంటే వర్షం తక్కువ, మధ్య పంటలు తక్కువ ఎక్కువగా ఉంటాయి. ప్రజలకు మూత్ర రోగాలు వస్తాయి. దొంగల వలన అధిక భయము, రాజులతో భృతత్వంతో కూడుకొని ఉండును. రాజులతో లోభత్వంతో అధికమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. తర్వాత 3 కొంచాల వర్షము, సగటున వర్షపాతము కన్నా ఎక్కువ ఉండును. రాజులతో శత్రుత్వం కూడుకొని ఉంటారు. 2 కొంచాల వర్షము మరి సగటున వర్షపాతం కన్నా తక్కువ ఉంటుంది. కరువు కాటకాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మూఢాలు, మరి జూలై నెల 11వ తారీఖు 2025వ సంవత్సరం అధిక జ్యేష్ఠ బహుళ దశమి నుండి మరి 12/7/2025 నిజజ్యేష్ఠ బహుళ త్రయోదశి వరకు గురుమౌఢ్యమి, శుభకార్యాలు చేయటానికి పనికిరాదు. అట్లాగే మార్గశిర శుద్ధ దశమి మంగళవారం నుండి మాఘ శుద్ధ అష్టమి ఆదివారం వరకు శుక్రమౌఢ్యమి, అంటే 28/11/2025 నుండి 14/2/2025 వరకు కూడా శుక్రమౌఢ్యమి. మరి 7/9/2025 భాద్రపద బహుళ తదియ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకు వర్తిస్తుంది. మరి పూర్ణ చంద్రోదయ చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి 9, నిలీమన కాలం రాత్రి 10:59, మధ్యకాలం రాత్రి 11:25 నిమిషాలు. శతభిష నక్షత్రం పూర్వభద్ర జత ఈ రెండు నక్షత్రాలకి కూడా శాంతి చేయించుకోవడం మంచిది. చంద్రగ్రహణం మళ్ళీ 3 మార్చి 3వ తారీఖు 2026 సంవత్సరం కూడా మరి కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది. తర్వాత ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయ వ్యయాలు చెప్పుకుందాం. మొదటిది కందాయ ఫలాలు. అశ్విని నక్షత్రానికి మొదటి కందాయం 3, రెండో కందాయం 0, మూడో కందాయం 4. మరి ఆది శూన్యే మహావ్యాధి, మధ్య శూన్యే మనోవ్యధ, అంత్య శూన్యే ఫలం స్వల్పం, త్రిఫలం నిష్ఫలం లభేత్తు. మరి విషమే స్వర్ధలాభస్యాత్తు, వేషశక్తి వస్తే అర్ధలాభం, సమేతు సమతా భవేత్తు. ఈ అశ్విని నక్షత్రానికి 4, 3, 7 సంఖ్య వచ్చింది, బేష సంఖ్య. మరి విషమే స్వర్ధలాభస్యాత్తు వచ్చిన దాంట్లో అర్ధ సగమే మిగులుతుంది. తర్వాత భరణి నక్షత్రం 6, 1, 1 వచ్చినాయి, 8 వచ్చింది, సమానం వచ్చింది, ఖర్చు సమానం అవుతుంది. కృత్తికా నక్షత్రానికి వచ్చేప్పటికల్లా దానికి కూడా 6, 1, 2, 3 కలిసి 6 అయింది. ఈ 6 కూడా సమానం, వచ్చిన ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది. తర్వాత రోహిణి నక్షత్రం 4 వచ్చింది, అది కూడా సమసంఖ్యే, వచ్చే ఆదాయం సమానంగానే ఉంటుంది, వచ్చింది అయ్యే ఖర్చు కూడా సమానంగానే ఉంటుంది, వచ్చేది మిగిలేదంటూ ఉండదు. మృగశిర నక్షత్రం కూడా 7, 1, 2 ఇది కూడా సమానం వచ్చింది, సమానమైన ఖర్చే ఉంటుంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది, 2, 4, 4 మొత్తం కూడితే 10 వచ్చింది, సమసంఖ్య, వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది. మరి అశ్విని నక్షత్రం తర్వాత నుంచి భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాల వరకు కూడా వచ్చే ఆదాయం అయ్యే ఖర్చు సమానంగా ఉంది. ఆశ్లేష నక్షత్రం 10 వచ్చింది, అది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగానే ఉంది. మరి మృగశిర నక్షత్రం ఆశ్లేష మఖా నక్షత్రం 5, 1, 6 వచ్చింది, ఇది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానమే, వచ్చేది అయ్యేది ఖర్చు సమానమే, మిగిలేది లేదు. పునర్వసు కూడా అంతే, 4 వచ్చింది, ఇది కూడా అట్లాగే ఉంది. పునర్వసు తర్వాత పుష్యమి నక్షత్రం కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది. మా పుష్యమి ఉత్తరా నక్షత్రం మరి 3 2 వచ్చేది మిగులుదల ఎక్కువ ఉంది. మరి విషమే స్వర్ధలాభశ్చాత్ వచ్చే సంపాదనలో సగం మిగులుతుంది. మఖా నక్షత్రం కూడా సమసంఖ్య వచ్చింది. వచ్చే ఆదాయం ఖర్చు రెండు సమానంగానే ఉన్నాయి. తర్వాత పునర్వసు పుబ్బా నక్షత్రం అది కూడా 6 వచ్చింది, సమసంఖ్యే, వచ్చే ఆదాయం ఖర్చు సమానం. మరి ఉత్తరా నక్షత్రం ఉంది 4 3 7, 7 వచ్చింది కాబట్టి ఇది బేసి సంఖ్య, వచ్చే ఆదాయంలో సగం నిలబడుతుంది. హస్త నక్షత్రం 7 3 10, ఇది కూడా సమసంఖ్యే, వచ్చే ఆదాయం ఖర్చు సమానమే. తర్వాత చిత్తా నక్షత్రం 3 వచ్చింది, బేసి సంఖ్య కాబట్టి దీనివల్ల వచ్చేది ఏంటి, వచ్చిన దాంట్లో సగం మిగులుతుంది. స్వాతి నక్షత్రం 5 4 9 వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. విశాఖ నక్షత్రం 4 సమసంఖ్యే కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానమే. తర్వాత ఆశ్లేష నక్షత్రం ఉంది 5 3 1 1 5 వచ్చింది, వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. జ్యేష్ఠ నక్షత్రం ఉంది 6 5 11 బేసి సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. మూలా నక్షత్రం ఉంది, అది ఒకటే సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. పూర్వాషాఢ నక్షత్రం కూడా 7 సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేప్పటికల్లా 9 4 11 వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. శ్రవణ నక్షత్రం కూడా 3 వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. మరి ధనిష్ట నక్షత్రం అయితే 9 వచ్చింది, ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం పూర్తి లాభదాయకంగా ఉంది. మరి శతభిష నక్షత్రం వచ్చేప్పటికల్లా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం 7 4 11 వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. రేవతి నక్షత్రానికి వచ్చేప్పటికి వచ్చే ఆదాయం ఖర్చు సమానం, మరి మిగిలేటట్టు ఏమీ లేదు. ఇది ఆదాయ కందాయ ఫలాలు అంటారు. ఈ కందాయ ఫలాలు ఇట్లా ఉన్నాయి. తర్వాత రాజపూజ్యం రాజ అవమానాలు ఉన్నాయి. తర్వాత మేషరాశికి 2 చోట్ల మంచి అనిపించుకుంటే 2 చోట్ల 2 ఆదాయం 14 వ్యయం. తర్వాత 5 చోట్ల రాజపూజ్యం, 7 చోట్ల రాజావమానం. అంటే పూజ్యం కంటే అవమానం ఎక్కువ, కష్టాలు ఎక్కువ. మరి ఆ వృషభ రాశి వచ్చేప్పటికల్లా 11 ఆదాయం 5 ఖర్చు, మిగిలేది ఎక్కువ ఉంది. తర్వాత రాజపూజ్యం 1, రాజావమానం మరి రాజావమానం 3 ఉంది కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మిథునం వచ్చేప్పటికల్లా 14 ఆదాయం, 2 వ్యయం. 14 ఆదాయం అయితే 2 ఖర్చు, మిగిలేది ఎక్కువ. రాజపూజ్యం 4, అవమానం 3. మరి రాజపూజ్యం అందరి చేత మంచి అనిపించుకోవడం 4 అయితే చెడు అనిపించుకుంటారు 3. కర్కాటక రాశి వచ్చేప్పటికల్లా ఆదాయం 8, ఖర్చు 2. ఇది కర్కాటకానికి కూడా మంచి ఆదాయం ఉంది, ఖర్చు తక్కువ ఉంది. రాజపూజ్యాలు 7 చోట్ల మంచి అనిపించుకుంటారు, 3 చోట్ల చెడు అనిపించుకుంటారు. సింహరాశికి 11 ఆదాయం, 11 ఖర్చు. అట్లాగే రాజపూజ్యం 3 చోట్ల మంచి అనిపించుకుంటారు, 6 చోట్ల చెడు అనిపించుకుంటారు. కన్యారాశికి వచ్చేప్పటికల్లా ఆదాయం 14, వ్యయం 2. రాజపూజ్యం 6, 6 చేత మంచి అనిపించుకుంటే 6 చేత చెడు అనిపించుకుంటారు. తులారాశికి వచ్చేప్పటికి 11 ఆదాయం, 5 ఖర్చు. ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. రాజపూజ్యం 2, రాజ అవమానం 2. మరి గౌరవించడం 2, మరి చెడు అనిపించుకోవడం కూడా 2. మరి వృశ్చిక రాశికి వచ్చేప్పటికల్లా 2 ఆదాయం, 14 ఖర్చు. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉందంటే అప్పు ఎక్కువ ఉన్నట్టు. 5 రాజపూజ్యం, 2 రాజావమానం. 5 చోట్ల మంచి అనిపించుకుంటారు, 2 చోట్ల చెడు పెంచుకుంటారు. తర్వాత మఖ ధనిష్ట తుల వృశ్చిక ధనస్సు. ధనస్సు రాశి వచ్చేప్పటికల్లా 5 ఆదాయం, 5 వ్యయం. తర్వాత 1 రాజపూజ్యం, 1 రాజావమానం. మకరానికి వచ్చేప్పటికల్లా 8 ఆదాయం, 14 ఖర్చు, అంటే అప్పు ఎక్కువ. మరి రాజపూజ్యం 3, అవమానం 5, ఇది కూడా చెడు అనిపించుకోవడం ఎక్కువ. కుంభరాశికి వచ్చేప్పటికి 8 ఆదాయం, 8 వ్యయం, ఆదాయం వ్యయం సమానం. రాజపూజ్యం 7, రాజావమానం 7. మీనరాశి వచ్చేప్పటికల్లా 5 ఆదాయం, 5 వ్యయం. తర్వాత రాజపూజ్యం 3, అవమానం 1. ఈ సంవత్సరం ఇట్లా ఉన్నది. అయితే ఈ సంవత్సరంలో మనకున్న ఇబ్బందులు ఏమిటి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పాపగ్రహ వీక్షణ బాగా ఎక్కువగా ఉంది, శుభగ్రహ వీక్షణ తక్కువగా ఉంది. శుభగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎంతో మేలు మంచి జరుగుతుంది. పాపగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎక్కువ ఇబ్బందులు, కష్టాలు, రకరకాలైన సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున మరి పూజింపబట్టం కంటే అవమానింపబట్టం ఎక్కువ. అదే కాకుండా శత్రుత్వాలు ఎక్కువ, మంచితనాలు తక్కువ. ప్రజల్లోనూ అట్లాగే ఉంది. ప్రపంచ దేశాల్లో దేశ పరిపాలకులు ఉన్నారు. పరిపాలన చేసే వాళ్ళలో కూడా వాళ్ళల్లో వాళ్ళకు వైరం, ఒకళ్ళన ఒకళ్ళు విమర్శించుకోవడం తప్పితే పరిపాలన ప్రజలకు మేలు చేసేటువంటి లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళల్లో ఇంట్లో ఉన్నాం అనుకోండి, కుటుంబం ఉన్నాము, కుటుంబంలో నలుగురం మంచిగా ఉంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు లేకుండా, సమస్య లేకుండా, స్వార్థం లేకుండా ఉంటాము.
అందులో ఒకళ్ళు స్వార్థంగా ఉండి ఎక్కువగా చేయటం మొదలుపెట్టారనుకోండి, మిగతా వాళ్ళకి ఇబ్బందే కదా. అట్లా ప్రపంచంలో అట్లా ఉంది. విదేశాలు యుద్ధాలు రావటానికి బాగా ఎక్కువగా ఉంది. విదేశీ యుద్ధాలు కూడా బాగా వస్తాయి. కాబట్టి దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం మార్చి 30వ తారీఖున 6 గ్రహాలు ఒక చోట చేస్తున్నాయి. దీనివల్ల చాలా గ్రహ బాధలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి వారికి కూడా సమస్య ఎక్కువగా ఉంటుంది. సరే, నా పేరుతో బాగున్నది అనుకుంటారు. అయితే నీ పేరుతో బాగున్నా పక్క ఇంటి వాడితో వాడి పేరుతో బాగా లేదనుకోండి, వాడి ఇంట్లో ఏదైనా గొడవ జరిగింది, లేకపోతే ఎవరో వచ్చి కొట్టారు వెళ్ళారు, వాడు పడిపోయినాడు, పోలీసులు వస్తారు. అక్కడికి వెళ్తే కొట్టింది ఎవరయ్యా అంటే ఇంట్లో వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటారు. పక్క వాళ్ళని అడుగుతారు, ఎవరయ్యా ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు చెప్పు. ఇట్లా పక్క వాడిగా అవుతుంది. ఏదైనా కొద్దిగా వైరం ఉందనుకోండి, ఈ పక్క వాడు చేయించారేమోనండి అనే అనుమానం వస్తుంది. చేసిపోయిన వాడు ఇంకోడు, కొట్టిపోయిన వాడు ఇంకోడు. కానీ పక్కవాడి మీద ఎప్పుడు సహజంగా ఒకరికొకరు కొద్ది గొప్ప వైరం ఉంటుంది. అందుకోసం కొట్టాలి చంపాలి అనుకోరు. ఏదైనా కొంత ఏదైనా తేడా ఉంటే దాన్ని సరి చేసుకుంటానికి కొంచెం పోట్లాడుకున్నా సర్దుకుంటారు. ఎందుకంటే పక్క పక్క ఇలా వాళ్ళకి ఎట్లా ఉంటాయంటే, భార్యాభర్త ఎప్పుడు కూడా తగాదాడుకోకుండా ఉండే భార్యాభర్త ఉండరు. కొద్దిసేపు తగాదాడుకున్నా ఎవరిలో ఏ తప్పు ఉన్నది ఆ తప్పు సరిదిద్దుకొని మళ్ళీ భార్యాభర్త కలిసి ఉంటారు. విడబడిపోతే ఇద్దరికి ఇబ్బందే కాబట్టి భార్యాభర్త సర్దుకున్నట్లే పక్క ఇంటి వాళ్ళు కూడా అట్లాగే సర్దుకుంటారు. కానీ పూర్తిగా దుర్మార్గంగా పక్కవాడిని నాశనం చేసి పక్కవాడు లేకుండా పోయే పని చేయడానికి దాదాపు 100కి 99 మంది ఇష్టపడరు. అదేదో పరమ దుర్మార్గుడు చేస్తే ఆ ఇల్లే వదిలిపెట్టిపోవాల్సి వస్తుంది. అది మనకు ముందే తెలుస్తుంది. కానీ ఈ అనుమానాలు రకరకాలు ఎట్లా ఉంటుంది, మన ఇంట్లోకి వస్తాడు, కొడతాడు, ఓ సొమ్ము కాజేసుకుపోతాడు. కానీ ఈ వస్తే ఎక్కడ పోయిందో తెలియదు. ఇంట్లో భార్యాభర్తకో తండ్రి కొడుకో తల్లి కూతురుకో తగాదా ఉంటే వీళ్ళలో వీళ్ళు కాజేశారేమో అనుమానం, పక్క వాళ్ళు వస్తూ పోతూ ఉంటే వాళ్ళు కాజేశారేమో అనుమానం. ఇట్లాంటి అనుమానాలతో పోలీస్ కేసులు, మరి కోర్టులు, ఇట్లాంటి సమస్యలతో బాగా ఇబ్బందులు పడుతుంటారు. ఇటువంటి సమస్యలు ప్రతి వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం ఎట్లా ఉండాలి? ఎటువంటి గొడవలు వచ్చినా సర్దుకుండే మనస్తత్వం ప్రజలకు కావాలి. భగవంతుడైన భక్తి భారతదేశంలో, విదేశాల్లో, మరి అన్ని చోట్ల కుటుంబంలో తల్లి కొడుకులు, భార్యాభర్తలు, మరి పిల్లలు, ఇట్లా రకరకాలైన సమస్యలు. ఉద్యోగం చేసే చోట ఉద్యోగం సరిగా కుదరకపోవటం, ఉద్యోగం లేక ఇంటికి రావటం, చదువుకుండే పిల్లలు చదువు సాగకపోవటం, ఇట్లాంటి విపరీతమైన సమస్యలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? కుంభంలో ఉన్నటువంటి శని మీనానికి మార్చి 30వ తారీఖు వస్తున్నాడు. అట్లాగే 6 గ్రహాలు చేరుతూ ఉన్నాయి. దీనివల్ల విపరీతమైన సమస్యలు రావడానికి బాగా ఎక్కువగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సంవత్సరం ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అరిచేయి ద్వారానైనా సరే జాతకాలు చూపించుకొని, పేరు ఫలాలు చూపించుకొని, జాతకం ఎట్లా ఉంది చూపించుకొని, దానికి ఏదైనా ఉన్నటువంటి ఉపశమనం కోసమని శాంతి అటువంటివి చేసుకోవటం చాలా అవసరం. కాబట్టి ఇట్లా చెప్పాలని చెప్పటం కాదు, చెప్పటం మంచి కోసం చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళ అన్ని రాశి వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. 2025 ఏప్రిల్ నెల 11వ రాశి kumbha rashi. రాశి నుంచి తృతీయానికి శని వస్తున్నాడు. మరి ఈ 12వ రాశిలో శని చేరాడు. చాలా ఖర్చు సమయం. ఈ ఖర్చు ఎట్లా ఉంటుందంటే సద్వినియోగమయ్యే ఖర్చు, అప్పులు తీరే ఖర్చులు, అప్పులు తీర్చి మీ ఆస్తులు ఏదైనా స్వాధీనంలో ఉంటే తిరిగి స్వాధీనం చేసుకుంటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ప్రవర్తిస్తే అంత మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎంతో మేలు జరగాలి అంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఈ రాశి వాళ్ళకి 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఇంత చెడు టైం అంటూ వేరే లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ kumbha rashi చివరి భాగం 12వ భాగం ఏలినాడు శని. ఈ ఏలినాడు శని వల్ల సమస్యలు బాగా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ముందు ప్రతిరోజు శుభదర్శనం చేసుకోండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు కూడా బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి చీమల పుట్టలకు వేయండి. తర్వాత చాలా పాపాలు చేస్తున్నారు. ఏం పాపాలు అంటే కూరగాయలు తరుగుతారు, క్యారీ బ్యాగులో పడేస్తారు, మూట కడతారు. అవి విడిగా బుట్ట పెట్ట పడేస్తే ఆవులు మేకలు ఏవో తింటాయి. అట్లా కాకుండా మూట కట్టి పడేస్తే కవర్లో నుంచి మాత్రం మీకు ఆ చెక్కులు కనపడతాయి, వాటికి ఆశపడతాయి. అట్లా నోటితో కొరికితే ఒకటో రెండో చెక్కులు నోటితో దొరుకుతాయి, ఇంకా ఆశ కొద్దీ తింటాయి. ఈ తినేటప్పుడు ఏమవుతుంది, ఈ ప్లాస్టిక్ పాలిథిన్ కవర్ కడుపులో పోతుంది. ఈ కడుపులో మెలేసి ఆవులు కానీ గోవులు కానీ మేకలు కానీ చచ్చిపోతున్నాయి. కొన్ని జీవరాశుల్ని నిలువున చంపుతున్న పాపం మీకు చుట్టుకుంటోంది. ఎవరినే మీరు చెప్పారు, జాతకం చూపించుకున్నాము, అన్నీ చేయించుకున్నాం, మాకు ఈ కర్మ పట్టిందంటే ఇంట్లో ఆడవాళ్ళు చేసే పెద్ద పొరపాట్లు. ఈ కవర్లు వాడద్దంటున్నారు. ప్లాస్టిక్ అసలు వాడద్దు, సంచులు, గుడ్డ సంచులు వాడుకోమంటున్నారు. ఏ పనికిరాని చెత్త అయినా సరే కవర్లో పడేసి బయటపడేయటం అలవాటు చేశారు.
ప్రతి కుక్క కానీ, పంది కానీ, ఎలుక కానీ, ఏదన్నా కానీ దాంట్లో ఏదో ఉండి తిందామని పెద్ద పెద్ద జీవరాశులు అయితే పొట్లం పొట్లం తినేస్తుంది, కడుపులోకి వెళ్ళిపోతుంది. ఈ ప్లాస్టిక్ లోపల కరిగేది కాదు. దీనివల్ల కడుపులో ఒక బల్లలాగా తయారవుతుంది, దానివల్ల గడ్డ తయారవుతుంది. మనుషులు అయితే ఆపరేషన్ చేయించుకుంటున్నారు. అసలు ఆవులకి అన్నం పెట్టే దిక్కే లేరు, ఆహారం పెట్టే దిక్కు అంతకంటే లేరు. బర్రెగొడ్డ అయినా పాల కోసం ఆహారం పెడుతున్నారు, ఆవుల్ని బజార్లో వదిలిపెడుతున్నారు. గోవు మహాలక్ష్మి అని ఉంది, అటువంటి గోవుకి ఆహారం పెట్టకపోగా అడుక్కు తినే ముష్టి వాళ్ళకంటే ఘోరంగా ఆవులు గడప గడప తిరుగుతున్నాయి. వాకిట్లోకి వచ్చిన ఆవు మహాలక్ష్మితో సమానం. వెళ్ళిన అంత ఆహారం పెడుతున్నా పెట్టడం లేదు. అవి అడుక్కునే వాటిలాగా ఆ చెత్త వేసిన చోట అన్ని తిని రోగాలు తెచ్చుకొని నిలువున చచ్చిపోతున్నాయి. అట్లా రోగం వచ్చి పడుంటే కబేళా తోలుకుపోయి ఆవులను కోస్తున్నారు. మన హిందూ మతంలో హిందువైన వాళ్ళు ఎవరైనా సరే ముందు ఈ ప్లాస్టిక్ కవర్లు మానేయండి. ఈ కవర్లని మానేయటమే అవసరం. ఈ కవర్లు ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు తెచ్చిపెడితే ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ చెత్త అంతా దాంట్లో పారేసి బయట పారేస్తున్నారు. చూడండి, ఈ మున్సిపాలిటీ వాళ్ళు లారీల్లో అన్నీ చెత్త కవర్లు తీసుకెళ్లి ఊరి బయట రోడ్డు దెబ్బలు దిబ్బలు దిబ్బలు పోస్తున్నారు. ఆ దిబ్బలన్నీ పడుతున్నాయి. ఆ మట్టిలో కవర్లు ఉండటాల మొక్క మొలవటానికి వీలు లేకుండా పోతుంది. భూమి కలుషితం అయిపోతుంది. చిన్న జంతువులు రోగాలు వచ్చి చచ్చిపోతున్నాయి. పుణ్యం చేయకపోగా ఇది మహాపాపం. ఈ మహాపాపం వల్ల ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతివాడు కూడా ఈ కుంభరాశి వాడు ముందుగా జాతకం చూపించుకొని ఇట్లాంటివి మంచి మాటలు నేను చెబుతూ ఉంటాను. ఇటువంటి వాటిని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక రూపాయి అయితే కవర్ ఇస్తారు. గుడ్డ సంచి చిన్నది కావాలంటే కనీసం 10 రూపాయలు 20 రూపాయలు వస్తుంది. దానికి లోభించి ప్రతి కూరగాయలు అమ్మే చోట, ప్రతి ఫ్యాన్సీ షాపులో, ప్రతి చోట కూడా ప్లాస్టిక్ కవర్ దొరుకుతుంది. నువ్వు కొన్న డబ్బులు కూడా దాంట్లో కలుపుకొని ఆ కవర్లో కలుపుకొని కవర్ ఇస్తున్నాడు. అబ్బో ఈ కవర్ వాడు ఫ్రీగా ఇచ్చాడని మీరు ఆనందపడి తీసుకొచ్చి చాలా బాధలు జీవరాశులకు కొని తెచ్చి పెడుతున్నారు. కాబట్టి ఈ రాశివాడు జాతకం చూపించుకోవడమే కాక నేను చెప్పినటువంటి ఈ ప్లాస్టిక్ కవర్లు వాడటం మానేయటం చాలా మంచిది. అదే కాదండి, ఆరోగ్యాలు నాశనమైపోవటానికి మరి ఈ పాలిస్టర్ గుడ్డలు కూడా వాడటం మంచిది కాదు. నూలు వస్త్రాలు వాడితే ఎంతో మంచిది. మనకున్న చెమటని నూలు వస్త్రాలు పీలుస్తాయి, ఆరోగ్యం బాగుపడుతుంది. ప్లాస్టిక్ ఈ పాలిస్టర్ గుడ్డలు కట్టుకుంటే చెమట చెమటే ఉంటుంది, గుడ్డ తెలుస్తుంది కానీ నీళ్ళు పీల్చదు.
గుడ్డలు నూలు, సంచులు నూలు, లేకపోతే గోతం సంచులు ఇట్లాంటివి వాడటం అలవాటు చేయండి. మీరు చేయటం కాక 10 మందికి చెప్పండి. మీరు చేయకపోగా ఎవరిని చేయనీయకుండా మంచిగా జీవించడానికి కొన్ని జీవరాశులకి మేలు చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ పనులు చాలా అవసరం. స్వస్తి.